Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
ప్రజలకు చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకోవడంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశానికి ఆదర్శంగా నిలిచారని, రాజకీయాల్లో విశ్వసనీయతకు నిలువుటద్దంగా ముఖ్యమంత్రి నిలుస్తున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం నబ్బీనగరం, పమిడిపాడు, మురగల్ల గ్రామాల్లో నిర్వహించిన విజయీభవయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం విజయీభవ యాత్రలో పాల్గొన్న ఎమ్మెల్యే మేకపాటి ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు.
ఒక చిన్న స్లోగను, విక్రమ్రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి విక్రమ్రెడ్డి గారి నాయకత్వం. Thank you.
ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి జరిగింది? అభివృద్ధి అంటే బిల్డింగ్లు, రోడ్లు, లేకపోతే డ్రైను, వాటర్ ట్యాంకు, సచివాలయం బిల్డింగు, ఆర్బీకే బిల్డింగ్, గ్రామంలో క్లినిక్, మిల్క్ చిల్లింగ్ సెంటరు, ఇవన్నీ తీసుకొస్తూ మళ్ళీ ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబానికి అన్ని విధాలుగా ఒక చిరు నవ్వు కూడా తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అది అసలైన అభివృద్ధి. రాబోయే రోజుల్లో మీ అందరికీ ఒకటే అన్నమాట మన ముఖ్యమంత్రి ఆలోచించేది, మన రాష్ట్రంలో పేదరికం ఏ విధంగా తగ్గించాలి, ఆ విధంగా ఆలోచించుకొని ప్రతి ఒక్కటి ఏమైనా కానీ, అమ్మఒడి కానీ, లేకపోతే ఆసరా కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ కార్యక్రమాలు ఏంటంటే ప్రజలందరినీ పేదరికం నుంచి బయటికి తీయాలి. అది ఆయన ఆలోచన. ఈ గడప గడప కార్యక్రమంలో 90,000 ఇళ్ళు తిరగడం జరిగింది. 135 పంచాయతీలు, 23 వార్డులు, ప్రతి ఇంట్లో ఏ విధంగా దీనివల్ల మన ప్రజలందరూ కొంచెం బాగుపడ్డారు, వాళ్ళ పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు. ప్రభుత్వ అధికారి కనపడాలంటే 6 నెలలు పట్టేది. ఇప్పుడు మీ ఇంటి ముందే ఉన్నారు, రోజు కనపడతారు, ఈలేస్తే కనపడతారు. ఆ విధంగా వ్యవస్థ తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా అని గమనించి, జరుగుంటే మాత్రం, మంచి జరుగుంటే మాత్రం మీరు ఆయనకి సైనికులుగా తయారయ్యి మీ ఇంట్లోనే కాదు, మీ వీధే కాదు, ఊరు మొత్తం ప్రచారం చేయాలని చెప్పి ఆయన పిలిపించారు. 175 స్థానాలకి 175 స్థానాలు కానుకగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతూ జై జగన్, జై జగన్, జై జగన్. నమస్కారం.